Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. బాగున్నారా ప్రేమైన వాళ్ళారా? మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతున్నాం. రండి, ఈ సమయంలో నేటి Hebron calendar చదువుకుందాం. నిజంగా దేవుడు తన కరుణాహస్తాన్ని మనకు తోడుగా ఉంచి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఇదెంతో అద్భుతం. రండి, యెషయా గ్రంథం 52వ అధ్యాయం 10వ వచనం. సమస్త జనుల కనుల ఎదుట యెహోవా తన పరిశుద్ధ బాహువును బయలుపరిచి ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ బాహువు చేత విడుదల కలిగిస్తున్నాడు, విజయమిస్తున్నాడు. ఆ పరిశుద్ధ బాహు చేత ఆదరిస్తున్నాడు, సహాయం చేస్తూ ఉన్నాడు. ఇలా బైబిల్లో చాలా సంగతులు మనం చూస్తాం. దేవుని యొక్క పరిశుద్ధ బాహు, ఆయన చెయ్యి ఎంత ప్రభావం కలిగిందో మనం చూస్తాం. యెషయా గ్రంథంలో గిన మనం ఆలోచిస్తే ఆయన ఆ బాహు ఎలాంటిదో, ఎంత విలువైందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, యెషయా గ్రంథం 50వ అధ్యాయము 2వ వచనం నేను చదువుతున్నాను. నేను వచ్చినప్పుడు ఎవరు లేకపోనేలా, నేను పిలిచినప్పుడు ఎవరు ఉత్తరం ఇవ్వకుండానేలా, నా చేయి విమోచించలేనంత కొరచ అయిపోయినా విడిపించుటకు నాకు శక్తి లేదా? నా గద్దింపు చేత సముద్రము ఎండచేయుదును, నదులను ఎడారిగా చేయుదును. నీళ్లు లేనందున వాటి చేపలు కంపుకొట్టి దాహము చేత చచ్చిపోవును. కాబట్టి దేవుడు తన ఆశ్చర్యకార్యములను జరిగించేవాడని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన చెయ్యి విమోచించలేనంత కురచైంది కాదు. అర్థమైందా? మన పాపములే ఆయనకు అడ్డుగా వచ్చినాయి, కానీ ఆయన చెవులు వింటూనే ఉన్నాయి. కాబట్టి ఆయన చేతులు కొరచైనవి కాదు. ఆయన ఎంతో పరాక్రమం కలిగిన, ఆయన గద్దింపు చేత సముద్రమును ఎండబెట్టాడు, నదులను ఎడారుగా చేయగల దేవుడు. ప్రియమిత్రమా, అర్థం చేసుకోవాలి. సమస్త విషయాల్లో కూడా ఆయన బాహు అనగా ఆయన చేతులు ఎంత ప్రభావం గలవో మనకు అర్థమవుతుంది. యెషయా గ్రంథంలో ఇలా మనం చూస్తూ వెళ్తే 52వ అధ్యాయం 10వ వచనం మనం చదువుకున్న ఆ వాక్యాన్ని ఆధారం చేసుకొని చూస్తే 59వ అధ్యాయం 16వ వచనం, 63వ అధ్యాయం 5వ వచనం, కీర్తనలు 98:1లోను మనం ఆ పరిశుద్ధ బాహు యొక్క గొప్పతనాన్ని చూస్తాం. తద్వారా విజయమని, విమోచనని, విడుదలని మనం చూస్తాం. కాబట్టి దేవుడు తన ఆశ్చర్యకార్యములు జరిగించేవాడు.
ప్రియమిత్రమా, బాధపడుకో. ప్రభువే నిన్ను విడిపిస్తాడు, ప్రభువే నిన్ను నడిపిస్తాడు, ప్రభువే నిన్ను ఆదరిస్తాడు, ప్రభువే నిన్ను పరామర్శిస్తాడు. ప్రభువు తన హస్తము నీకు తోడుగా ఉంచి, ఎజ్రా గ్రంథంలో రాయబడినట్లుగా తన కరుణాహస్తము తోడుగా ఉంచి నిన్ను నడిపిస్తాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలను చూపిన కృపకై స్తుతిస్తున్నాం. మా ప్రియులను మీరు నడిపిస్తున్న రీతిని బట్టి స్తోత్రాలు. నీ పరిశుద్ధ బాహు ఆ రోజు ఇశ్రాయేలు బబులోను నుంచి రావడానికి మీరు చూపిన కృపకై స్తుతిస్తున్నాం. శుభప్రదమైన ప్రయాణం నాయన, నీ పరిశుద్ధ బాహు ద్వారా వారు రాగలుగుతూ వచ్చారు, విడిపించబడ్డారు, విజయం పొందారు, సమస్త విషయాల్లో ఆనందం పొందారు. ఎందుకంటే ప్రభువా నాయన, నీ చేయి విమోచించలేనంత కురుచైంది కాదు నాయన, విడిపించుటకు శక్తి కలిగిన దేవుడు నాయన, విడిపించుటకు నాకు శక్తి లేదా అంటున్నావు. నీకు స్తోత్రాలు. సాయం చేయి. మా ప్రియులందరూ దీవించమని ఆయన ఇంతవరకు చేసిన సాయం బట్టి స్తుతిస్తూ ప్రార్థనా వసతులు కూడా బిడ్డలందరినీ కూడా దీవించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.